Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే కందిపప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ 2 గ్లాసుల కందిపప్పును తీసుకున్నాను, చిన్న గ్లాస్తో. మరీ ఒక కప్పు నిండుగా తీసుకోలేదు, కొంచెం తక్కువనే తీసుకున్నాను. ఇప్పుడు క్లీన్ చేసేసుకొని తగినంత కారం వేసుకుంటున్నాను. నేను ఒక స్పూన్ నిండుగా కాకుండా నార్మల్గా కారం వేసేసాను. ఇప్పుడు సాల్ట్ కూడా ఒక స్పూన్లో హాఫ్ వరకు వేసాను. మీరు ఉప్పు కారం తగినంత వేసేసుకోండి. ఐడియా లేకుంటే వీడియోలో చూసి వేసుకోండి. తర్వాత 2 రెమ్మల వెల్లుల్లి వేసాను, 2 రెమ్మలు హాఫ్ హాఫ్ చేసేసుకొని. అలాగే ఒక స్పూన్లో హాఫ్ వరకు పసుపు వేసాను, జీలకర్ర వేసాను. ఇప్పుడు అదే గ్లాస్తో 4 గ్లాసెస్ వాటర్ పోస్తున్నా చూడండి. అంటే 1 కప్పు కందిపప్పుకు 2 గ్లాసెస్ వాటర్ అన్నమాట. అలా వేసుకోవాలి. నేను కందిపప్పు ఒక కప్పుతో నిండుగా తీసుకోలేదు కాబట్టి వాటర్ కూడా నిండుగా తీసుకోవట్లేదు. మామూలుగా పొయ్యి మీద, అంటే నేను కుక్కర్లో చేస్తున్నా కదా, పొయ్యి మీద పెడితే ఇంకా చాలా టైం పడుతుంది. మీరు ఇలానే వాటర్ తీసేసుకొని ఉడికిందో లేదో మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. నాకు ఒకవేళ ఉడకకపోతే మళ్ళీ కొన్ని వాటర్ వేసుకోవాలి పొయ్యి మీద పెడితే. ఇది నేను కుక్కర్లో కాబట్టి నాకైతే 5 విజిల్స్కి ఉడికింది. కొంతమంది కుక్కర్స్ని బట్టి 3 విజిల్స్కి 4 విజిల్స్కి కూడా ఉడకొచ్చు, మీరు చెక్ చేసుకోండి. నాకు 5 విజిల్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి 5 మినిట్స్ నార్మల్గా ఉంచి ఓపెన్ చేశాను. అలా అయింది పప్పు కన్సిస్టెన్సీ అనేది అలా కావాలి. మరో పక్కన గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేస్తున్నాను. ఇంకొంచెం ఆయిల్ వేస్తున్నాను. మళ్ళీ నాకు ఆయిల్ మేము కొంచెం తక్కువగా వాడతాము, కందిపప్పులో మరీ ఎక్కువ ఆయిల్ అయినా బాగోదు. సో నేను కొంచెం ఇలా వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మహా అయితే ఏముందండి, మీకు నచ్చినట్లయితే నా సబ్స్క్రిప్షన్ లిస్ట్ పెరుగుతుంది. అలాగే లైక్ చేయండి, మీ ఎంకరేజ్మెంట్ ఉందనుకొని ఉత్సాహంతో మరికొన్ని మంచి వీడియోస్ పెడతాను. సో మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. చూడండి, నేను ఆయిల్ వేడాక జీలకర్ర వేసాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆవాలు కూడా వేసుకోవచ్చు, నేను ఆవాలు వేయలేదు. అలాగే ఎండుమిర్చి ఒక 2 వేసాను. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసాను. కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం ఎండుమిర్చి వేసాం కదా, ఆ పప్పు టేస్ట్ చూసుకోవాలి. ఉడికిన తర్వాత కారం కొంచెం తక్కువగా ఉంటే ఇందులో ఈ ఎండుమిర్చి ఇంకొక 2 కూడా పెంచుకోవచ్చు కారాన్ని బట్టి. సో నాకైతే అందులో టేస్ట్ ఓకే సరిపోయింది. సో 2 తీసుకున్నా. అందుకే ఇవి వేగాక నేను ఈ పప్పుని తీసి ఇందులో వేస్తున్నా. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఒక 6 మినిట్స్లో పప్పు అయిపోతుంది.
ఇది బ్యాచిలర్స్కి కానీ మామూలుగా ఫాస్ట్గా కర్రీ కావాలనుకునే వాళ్ళకి కానీ ఇలా ట్రై చేసి చూడండి. ఇందులో నిమ్మకాయ పచ్చడి అయినా మామిడికాయ పచ్చడి అయినా సైడ్కి వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. So thanks for watching.